Welcome to M G T V. ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రజా వ్యతిరేక భూ చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ నూజివీడు బుధవారం న్యాయవాదులు నిరసన ప్రదర్శన చేశారు. నూతనంగా తీసుకువచ్చిన ఏపీ భూ హక్కు చట్టం రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. Act twenty seven of two thousand twenty త్రీను రద్దు చేయాలన్నారు. ప్రజా వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, ప్రజల హక్కులను కాలరాసే చట్టాలను రద్దు చేయాలని ర్యాలీ నిర్వహించారు.
విరమించాలి, విరమించాలి, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విరమించాలి, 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 ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విరమించాలి, విరమించాలి, విరమించాలి. ప్రజల హక్కుల వ్యతిరేక చట్టాలను విరమించుకోవాలి, విరమించుకోవాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.